నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నియోజకవర్గం నుండి సేకరించిన సంతకాలు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకి పంపుతున్నాం. నియోజకవర్గంలో డెబ్బై వేల మంది సంతకాలు చేశారు. మెడికల్ కాలేజీలను కాపాడుకోవడానికి ముందుకు వచ్చారు. ప్రతి సంతకం డిజిటలైజ్ చేశాం. జగన్ తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలను కమిషన్స్ కోసం టీడీపీ ప్రైవేటుకి ఇస్తుంది. పదిహేనవ తేదీ జిల్లా కేంద్రం నుండి కేంద్ర కార్యాలయానికి పంపుతున్నామని తెలియజేశారు.
ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
అందరికి కూడా నమస్కారాలు. మరి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారుగా పద్దెనిమిది మాసాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఈ పూ ఈ పద్దెనిమిది మాసాల కాలంలో మరి ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారైతేమి, మరి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అన్ని వ్యవస్థల్ని ఈరోజు నిర్వీర్యం చేయడం జరిగింది. మరి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి నూట నలభై మూడు హామీలు ఇచ్చి మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ పద్దెనిమిది మాసాలలో మరి ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది శూన్యం. ఈరోజు అనేక అలివిగాని హామీలన్నీ కూడా ఇచ్చేసి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. రైతన్నలకు మోసం చేయడం జరుగుతుంది, మహిళలకు మోసం చేయడం జరుగుతుంది, విద్యార్థులకు మోసం చేయడం జరుగుతుంది, నిరుద్యోగ యువతి యువకులకు మోసం చేయడం జరుగుతుంది. మరి అన్ని వర్గాల ప్రజలకు మోసం చేస్తూ మరి ఈరోజు ఈ పద్దెనిమిది నెలల పద్దెనిమిది నెలల మాసం పద్దెనిమిది మాసాల కాలంలో మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేసింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ దొంగ కేసులు బనాయించడము, మరి వాళ్ళ కుటుంబాలను ఇబ్బంది చేయడము, మరి వాళ్ళ మీద అక్రమ కేసులు దొంగ కేసులు పెట్టి మరి వాళ్ళను జైలు పాలు చేయడము, కక్ష సాధింపులు. మరి ఈరోజు చూస్తే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది. మరి వాళ్ళు ఇచ్చిన హామీలు మరి రాష్ట్ర ప్రజలకు అందించకపోగా మరి గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఏదైతే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో మరి దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేట్ వ్యక్తులకు మరి ఈరోజు అమ్మేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి దాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో దిగ్విజయంగా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి కోటి సంతకాలు చేయాలి అని అనుకుంటే మరి సుమారుగా రెండు కోట్ల పైచిలకు మరి సంతకాలు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిస్థితి స్పష్టంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి దాంట్లో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఈరోజు వచ్చి మేము సైతం దీని సంతకాలు చేస్తాము, మేము కూడా దీనికి వ్యతిరేకమని చెప్పి మహిళలనక, విద్యార్థులనక, మరి అదేవిధంగా నిరుద్యోగ యువతి యువకులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ సంతకాల సేకరణలో వాళ్ళందరూ కూడా భాగ్యస్వాములై మరి ఈ ప్రభుత్వానికి నిరసన తెలుపుతూ మరి ఈ వై ఈ ప్రైవేటీకరణను వెను వెంటనే మరి ఆపివేయాలని చెప్పి కూడా మరి ఇవాళ ఇంతమంది మరి సంతకాల్లో పాలు పంచుకోవడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే మరి కడప నియోజకవర్గంలో కూడా మనకు అరవై వేల సంతకాల సేకరణ చెయ్యాలి అని చెప్పి మరి అధిష్టానం నిర్ణయిస్తే మరి అరవై అరవై వేల కాదు కదా, ఇప్పుడు కడప నగరంలో సుమారుగా డెబ్బై వేల సంతకాల సేకరణ మనం ఈరోజు చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ సేకరించిన సంతకాలు మరి ఆ ప్రతులన్నీ కూడా మరి ఈరోజు మీ ముందన్నే ప్యాక్ చేసి మరి జిల్లా అధ్యక్షులైన శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి మరి మన నియోజకవర్గానికి సంబంధించిన నాయకులైన మేమందరం కూడా మరి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా పదహైదవ తేదీ మరి అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చిన ఏదైతే జిల్లా కార్యాలయానికి వచ్చిన ఏదైతే సంతకాల సేకరణ మరి ప్రతులన్నీ కూడా మరి పదహైదవ తేదీ పెద్ద ఎత్తున మరి జిల్లా కార్యాలయం నుంచి మరి రాష్ట్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. మరి అదే కాకుండా పదిహేడవ తేదీ మరి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కలిసి మరి గవర్నర్ గారిని కూడా కలవడం జరుగుతుంది. మరి గవర్నర్ గారిని కలిసి మరి ఏదైతే ఈ కోటి సంతకాలు సేకరించిన మరి ఆ ప్రతులన్నీ కూడా మరి గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతుంది. మరి అయా గవర్నర్ గారు, మరి ఈ రాష్ట్రంలో సుమారుగా రెండు కోట్ల మంది దీనికి వ్యతిరేకిస్తున్నారు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు. ఖచ్చితంగా దీనికి మీరు కూడా మీరు కూడా దీంట్లో ఏదైతే మీరు కూడా దీన్ని ఆపాలి అని చెప్పి కూడా మరి కోరడం జరుగుతుంది. మరి అదే కాకుండా రేపు భవిష్యత్తులో ఈ ప్రైవేటీకరణ ఆగకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మరి పోరాటం కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, మహిళా నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు ఏదైతే సంతకాల సేకరించిన మరి ఆ ప్రతులను మరి ఇక్కడి నుంచి డిస్పాచ్ చేసే కార్యక్రమంలో మరి ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రతి ఒక్క సోదరికి సోదరులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.